Welcome to APTV 10 news. ప్రతి తల్లి కన్నుబిడ్డకు పాలిస్తే అందం తగ్గదు. అమ్మ పాలు అమృతం, తల్లి పాలు బిడ్డకు మొదటి టీకా, బిడ్డ చక్కగా ఎదిగేందుకు అనువైన ఆహారం అని కోసిగిలో ఘనంగా తల్లిపాలు వారోత్సవాలు జరిగాయి. ఇక వివరాలకు వెళ్తే,
బుధవారం నాడు కోసిగిలోని బాలికల హైస్కూల్లో తల్లిపాలు వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, శిశువు జన్మించిన గంటలోపే తల్లి తన మురిపాలను బిడ్డకు తాపించాలని, తల్లిపాలు ఎక్కువగా స్వీకరించిన బిడ్డలకు వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా కలిగి ఉండి జీవితాంతం అనారోగ్యానికి లోనయ్యే అవకాశం తక్కువగా కలిగి ఉంటారని వారు తెలిపారు. దీంతో పాటు తల్లిపాలు తీసుకోవడం వలన మెదడు చక్కగా ఎదిగి అత్యంత మేధాశక్తి కలిగి ఉంటారని ఎన్నో పరిశోధనలలో కూడా వెల్లడైందని వారు అన్నారు. వీటన్నిటికీ మించి తల్లిపాలు ఇవ్వడం వలన మాతా శిశువు బంధం దృఢంగా ఉంటుందన్నారు. మారుతున్న ఈ ఆధునిక యుగంలో తల్లి బిడ్డకు పాలిస్తే అందం తగ్గిపోతుందన్న అపోహ కొంతమంది తల్లుల్లో ఉందని, దీంతో బిడ్డలకు తల్లిపాలు ఇవ్వకుండా డబ్బా పాలు పడుతున్నారని, తల్లి బిడ్డకు పాలు ఇవ్వడం వలన తల్లికి ఎంతో మేలు కలుగుతుందని, రొమ్ము క్యాన్సర్ లాంటి వ్యాధులు దరి చేరవని వారు తెలిపారు. ఆగస్టు 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు మాతా శిశు శాఖ ఆధ్వర్యంలో అన్ని అంగన్వాడీ కేంద్రాలలో తల్లిపాలు వారోత్సవాలు నిర్వహించడం జరిగిందన్నారు. అనంతరం గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమం, చిన్నపిల్లలకు అన్నప్రసాదం కార్యక్రమం నిర్వహించారు. ఇందులో కోసిగి ఆరోగ్య కార్యకర్తలు మధుమతి, రాజేశ్వరి, బాలిక హైస్కూల్ ఉపాధ్యాయురాలు సరస్వతి, అంగన్వాడీ కార్యకర్తలు హెప్సీబా, వరలక్ష్మి, పద్మ, అంగన్వాడీ ఆయాలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
వారోత్సవాల కార్యక్రమాన్ని కోస్గి మండలంలోని కోస్గి విలేజ్లో మన గర్ల్స్ హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఇక్కడ మనకి తల్లిపాల వారోత్సవాల కార్యక్రమము 1 నుంచి 7వ తారీఖు వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమంకి ఈరోజు లాస్ట్ 7వ తారీఖున, అందుకని చెప్పేసి ఈ మండల లెవెల్లో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. అందరు తల్లులు గర్భం ధరించినప్పటి నుంచి కూడా కాన్పైన తర్వాత కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తల్లిపాల యొక్క ప్రాముఖ్యత గురించి, తల్లిపాలు దేవుడిచ్చిన వరము, తల్లిపాలు అమృతతో సమానము, తల్లిపాలు తల్లి బిడ్డకు దేవుడి తల్లిపాలు ఒక టీకా అన్నమాట. ఫస్ట్ ఆ తల్లి బిడ్డకు పాలు తాగడం వల్ల కూడా ప్రేమ అనుబంధము ఏర్పడుతుంది. తల్లికి బిడ్డకి, మళ్ళీ బిడ్డ బిడ్డకు వ్యవధి కూడా, బిడ్డ అంటే వెడమ కాన్పులు కూడా దూరం అవుతాయి బిడ్డకి 2 సంవత్సరాల వరకు కూడా పాలు కంటిన్యూగా ఇస్తుంటే. తర్వాత బిడ్డ తల్లి కూడా క్షేమంగా మంచిగా ఉండాలంటే తల్లి ఆహారం ద్వారానే బిడ్డకు పాలు వస్తుంటాయి కాబట్టి తల్లి తను పాలునిచ్చేటప్పుడు తను వ్యక్తిగతంగా పరిశుభ్రంగా తను ఉండి బిడ్డకు పాలు తాగించాలి. ఏడ్చినప్పుడల్లా తను లేచి టైంకి ఒక వన్ సైడే కాకుండా రెండో సైడ్ కూడా బిడ్డకు తృప్తిగా పాలు ఇవ్వాలి. అప్పుడు బిడ్డకు కావాల్సిన పౌష్టికాహారం కూడా లభిస్తాయి. ఎక్కువగా తల్లి ఆకుకూరలు అవన్నీ తీసుకోవాలి. బిడ్డకు సమృద్ధిగా పాలు, తల్లి పాలే 6 నెలల వరకు ఖచ్చితంగా ఇవ్వాలి తల్లిపాలు.
నా పేరు S Vijay Kumari, grade 1 supervisor, Mantralayam project.